హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మా ఆయన అయితే బొక్కల గుట్ట పోయి కోడిని అయితే కోసుకొని అన్ని కొట్టించుకొని వచ్చిండు. అంత నల్లాను ఈ కూర అంత ఒక దాంట్లో కొట్టించుకొని వచ్చిండు. మా ఆయనకు జ్వరం వచ్చింది. నీ మందం నల్ల తీసుకో,
నేను తిన చికెన్ తింటే జ్వరం ఎక్కువైపోతుంది.
అదే అందుకే నీ మందం నల్ల తీసుకొని ఇక మొత్తం ఇక అట్లా అరటిలాగా పెట్టి ఎండపోయి అన్నాడు. అయితే అంత ఏరుతానా నల్ల.
ఫ్రెండ్ చూడండి, ఇది నల్ల పొట్టు అన్నమాట. మేము నల్ల పొట్టు ఎప్పుడు జుట్టు కూడా కోసుకున్నా కూడా నల్ల పొట్టు అనేది ఈ విధంగా చేసుకుంటాం అనమాట. ఇది వచ్చేసి మాంసం ఉంటుంది కదా, మాంసం అనేది లక్ష్మి అవుటిలు అయితే పెడుతుంది. అవుటిలు అంటే నీళ్ళు పోసి ఉడకబెట్టి ఉల్లర పోస్తాడు అనమాట. ఎండబెట్టుడు, ఎండబెడితే మనకు
కొంచెం పసుపు వేసి ఎండబెట్టాను.
కొంచెం పసుపు అయితే ఈగలైతే ఆలయి, కూర కూడా ఖరాబ్ కాదు. అందువలన లక్ష్మి అటు సైడ్ అయితే మాంసం అయితే ఇస్తుంది. ఇటు సైడు ఇది నల్ల అన్నమాట. నల్ల పొట్టు అయితే పెడుతుంది. అంటే ఉప్పు కారం ఇట్లా వేసుకొని మీకు తెలిసే ఉంటుంది, పాత వీడియోలో చూసే ఉంటారు. ఇప్పుడు లక్ష్మి చూపిస్తుంది మీకైతే. ఈ విధంగా అయితే చేస్తాను అనమాట.
ముక్కలు చూడండి పెద్ద
ఇంకా ఉన్నా
చిన్న గొత్తే
లక్ష్మి అయితే ఇది ఏం దానికైతే ఏరుతుంది. ఫస్ట్ చిన్న కోసి ఇది ఫస్ట్ అవుట్లా పక్క పక్క పెట్టు, పక్క పెట్టి నల్ల పెట్టినాక అది పెట్టే తర్వాత
ఇంత నేనాల
సాల్. అయితే మెడికల్ షాప్లో టాబ్లెట్లు తీసుకున్నా. చికెన్ తినచ్చా అంటే చికెన్ తినరా అని చెప్పిండు. ఇక చికెన్ తింటే ఇంకెక్కువ జ్వరం. పెరుగు బిరుగు ఇది ఒకటి వేసుకుని తినచ్చు, కానీ లక్ష్మీ మందం అయితే నల్ల అయితే పెట్టుకుంటుంది. అది కొయ్యాలి చిన్న కోస ముక్కలు. ఇక ఎట్లుంటుంది బొక్కల గుట్ట పోయడం ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పినా నిన్నటి వీడియోలో, ఆ బొక్కల గుట్ట వెళ్ళేసరికి బొక్కల గుట్ట కాడ ఇక వాళ్ళకు యాభై రూపాయలు తీసుకుంటారు, కానీ పర్ఫెక్ట్ అయితే కోయలేము మనకైతే. ఫ్రెండ్స్ ఇక లక్ష్మి అయితే ఇప్పుడు చిన్నగా అయితే కట్ చేస్తుంది. ఇవన్నీ నల్ల అయితే పెడతాను అన్నమాట. ఇప్పుడు ఇది కూర చేస్తుంది. నిన్న నైట్ నుంచి అయితే మనకి నాకైతే ఫుల్ జ్వరం అయితే వచ్చిందండి. ఈరోజు వెళ్ళకపోదు, కాకపోతే ఏంటంటే ఈరోజు మళ్ళీ తప్పినాక మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకుంటే ఇంకొక మళ్ళీ వారానికి చూసుకుంటే శ్రావణం అయితే వస్తుంది. శ్రావణం అంటే ఇప్పుడు శ్రావణం అంటే శివయ్య ఆ రోజులు అయితే ఉంటాయి అనమాట. అప్పుడు నీసు అయితే ముట్టామన్నమాట. మళ్ళీ అప్పుడు కోడి ఇట్లా వేసుకుని కోసుకుని ఎందుకని ఇప్పుడే ఈ వారం అయితే వెళ్ళొచ్చినాం. మరి ఇప్పుడు ఈ సోమవారం కాడ నుంచి శ్రావణం అయితే వస్తుంది. అప్పుడు ఎవరు కూడా అంటే శివయ్య భక్తులు అయితే ఎక్కువ నీసు అయితే తినరు అనమాట. అందువలన ఇప్పుడే పోయి ఈ జ్వరం వచ్చినా కూడా ఒక పది నిమిషాల్లో పోయేస్తాం అన్నట్టుగా ఆలోచించిపోయినా. బొక్కలు కూడా వెళ్ళొచ్చినాం, గంట పట్టింది టైం మాకు. వీడియో కూడా తీయకపోదు, కాకపోతే మీకు నేను చెప్పిన ఆ వీడియోలో, అందుకనే తీస్తే ఇక ఇప్పుడు ఎట్లా ఇంటి దగ్గర ఉన్నాం పది నిమిషాలు కొద్దిగా రిస్క్ తీసుకుంటే వీడియో పని కూడా అయిపోద్దని వీడియో తీస్తున్నా. ఇప్పుడు లక్ష్మి అయితే నల్ల ఇలా పెడతా చూడండి. మరి
ఇప్పుడైతే నల్ల అయితే ఉండడం స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఇదైతే పొయ్యి మీద పెడతాను. కొంచెం ఆయిల్ పోస్తాను. నాలుగు మిరపకాయలు ఒక ఉల్లిగడ్డ అయితే కోసిన ఇందులోనే వేస్తాను. సగం స్పూను అల్లం వేస్తాను. తర్వాత సగం పసుపు వేస్తాను. మనం ఇప్పుడు అది కూర అడిగి పెట్టుకున్నాం కదా నల్లా, ఇదైతే ఇద్దాం. కోడిగుడ్లు అయితే పక్క పెడతాను. తర్వాత సగం ఉప్పు అయితే వేస్తాను. కొంచెం సేపు ఉడికినాక కొన్ని వాటర్ వేయాలి. ఇప్పుడైతే మూత పెడతాను.
ఇప్పుడు ఏం చేస్తావు?
నీళ్ళు కొన్ని వాటర్ పోయాలి.
తర్వాత కోడిగుడ్లు వేయాలి.
ఇప్పుడైతే
ఉడికితే అందులోనే ఉడికితే.
పెట్టేసి ఫ్రెండ్స్, ఆ మొత్తానికి అయితే నల్లపొట్ట రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లక్ష్మి అయితే మా మమ్మీని అయితే రమ్మడానికి వెళ్ళింది. అంటే మా మమ్మీ వాళ్ళ అవతల లైన్లో అయితే ఇప్పుడు ఇల్లు అయితే కట్టినాము. మీకు ఒక బ్లాగ్ అయితే చూపిస్తా. ఆ రోజు ఒక ఒక వీడియో చూపించే ఉన్నా మీకు. అందులో అక్కడైతే ఉంటారన్నమాట. ఇప్పుడు మా మమ్మీ ఇటు రమ్మడానికి అయితే వెళ్ళింది, ఎందుకంటే నల్ల గిట్ట తినడానికి వెళ్ళింది. దేవుని దగ్గర ఆట వచ్చిన కళ్ళు ఉంటుంది కదా, కళ్ళు కూడా ఉన్నది. మా నాన్న అయితే తాగుతాడు అనమాట. రమ్మని చెప్తూనే వెళ్ళింది. ఇక వేడివేడిగా మనకి నల్ల అయితే రెడీ అయిపోయింది. చూపిస్తే ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇట్లయితే వచ్చిందనమాట నల్ల పొట్టు. మేము ఎప్పుడు దేవుళ్ళ మొక్కినా కూడా జుట్టు కోళ్ళే తీసుకొస్తాం. అందరూ బయలర్ కోళ్ళు తీసుకొస్తారు. బయలర్ అంటే మనం చికెన్ తీసుకుంటాం కదా, చికెన్ చేపలలో ఆ కోళ్ళు. మేము ఇట్లా జుట్టు కోళ్ళు తీసుకొస్తే సేమ్ మనకు నాటుకోడి టైప్ అయితే ఉంటుంది అనమాట. దీంట్లో గుడ్లు అయితే వెళ్తాయి, మడి పేగి వెళ్తుంది. అవన్నీ వెళ్ళడం వల్ల మనకు సేమ్ నాటుకోడి టేస్ట్ అయితే ఉంటుంది ఇది. అందువల్ల మేము ఇదే కోళ్ళే తెచ్చుకుంటాం. మళ్ళీ రేటు రెండు వందల రూపాయలు అయితే ఉంటుంది. మనకి కిలో కిలోన్నర కూర అయితే పడుతుంది అనమాట. మంచి కోడి అయితే కిలోన్నర దాకా పడుతుంది. అదే బక్క కోళ్ళు అయిందనుకో కిలో ఇట్లా పడుతుంది. మనకు అంతకంత రేటు పడుతుందని మేము ఎప్పుడు ఇదే కోడి తెచ్చుకుంటాం. సేమ్ మనం తిన్నప్పుడు సేమ్ నాటుకోడి తిన్నట్టు అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు దేవుళ్ళ గిట్ల కోసినప్పుడు కానీ మొక్కినప్పుడు కానీ ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఈ కోడి అయితే అక్కడ కొట్టేయమని కూడా అక్కడనే కొట్టేస్తారు. నలభై రూపాయలు తీసుకొని ఎగస్ట్రా రెండు వందల నలభై రూపాయలకి అయితే కోడిని అయితే కొట్టేస్తారు అనమాట మా దగ్గర అయితే. మరి మీ దగ్గర ఎంత ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు లక్ష్మి వచ్చిన తర్వాత ఇదైతే మా వాళ్ళు అయితే టేస్ట్ చూస్తారు అనమాట. చూడండి మరి ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, చూసిరా ఆ వీడియో, ఇవాళ వీడియో ఎలా ఉందో. ఆ వీడియో అయితే ఇప్పుడు ఇక్కడితో ఆపేస్తున్నాను నేను. మా అమ్మ నాన్న అయితే తీయకల వీడియో, మరి తీస్తే ఏమి ఇక్కడ ఉన్న పోతా అంటారు. అంటే కాదు కొంచెం డ్రింక్ చేస్తారు కదా, అంటే మా అమ్మ చేయదు, మా నాన్న చేస్తుంది కదా, అందువల్ల చేయ వీడియో వీడియో తీయకని చెప్పారు. అందుకే నేను వీడియో ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నా. అంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మరి రేపటి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఏమైనా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్.